సో ఇదే భయ్య ట్రెక్కింగ్ స్టార్టింగ్ పాయింట్ గౌరీకుండ్ నుండి. సో కేదార్నాథ్ ఎవరైనా విజిట్ చేద్దాం అనుకున్న వాళ్ళకి ఏంటంటే కొన్ని డీటెయిల్స్ అయితే చెప్పాలి, కొన్ని compulsory details. First of all ఏంటంటే ఇక్కడ స్టార్టింగ్లోనే వాటర్ can ఒకటి రిఫ్రిజిరేటర్ ఇక్కడ కనిపిస్తుంది కదా భయ్య, అది ఒకటి ఉంటుంది భయ్య. ఫైవ్ రూపీస్ ఇస్తే నీకు అక్కడ వాటర్ అయినా ఫిల్ చేసేస్తారు. ఇక్కడ నుండి మొత్తం పైకి వెళ్ళే కొద్దీ వాటర్ బాటిల్స్ అయితే దొరుకుతాయి. బట్ ఒక వాటర్ బాటిల్ అయితే ఫిఫ్టీ టు హండ్రెడ్ రూపీస్ అయితే వాళ్ళు డిమాండ్ చేస్తారు భయ్య. మనం అంతే ఇవ్వాలి. అందరూ మేము వెళ్ళినప్పుడు అయితే water bottle fifty rupees. So ప్రతి కార్నర్కి అయితే టూ త్రీ షాప్స్ అయితే ఉంటాయి.
నైట్ అయినా తిరిగేస్తాను.
కొంచెం వరకు అయితే మనకు వాటర్ బాటిల్స్ మాకైతే ఫిఫ్టీ రూపీస్. మేము ఫస్ట్ ఇక్కడే ఫిల్ చేసుకుని అయితే వెళ్ళాం. సో తర్వాత అయితే కొంచెం ఎక్కడికక్కడ అయితే వాటర్ అయితే కొనుక్కున్నాం. అండ్ సెకండ్ ఏంటంటే నడిచి వెళ్దాం అనుకున్న వాళ్ళు ఎవరైనా అండ్ షూ అండ్ స్టిక్ అయితే పట్టుకోవాలి. అండ్ రైన్ కోట్ కూడా, ఎందుకంటే సడన్గా రైన్ అయితే ఎప్పుడైనా పడవచ్చు, ఇక్కడ బురదలా ఉంటుంది. సో షూ ఉంటే గ్రిప్, లేకపోతే పడిపోవచ్చు జారి. మేము నడిచి వెళ్ళలేము, వేరే ఏమైనా వేస్ ఉన్నాయంటే ఇక్కడైతే త్రీ టైప్ ఆఫ్ వేస్లో వెళ్తారు. జనరల్లీ ఇక్కడ గుర్రం ఎక్కి వెళ్తే ఫైవ్ కే పైకి తీసుకెళ్ళడానికి, కిందకి దిగడానికి అయితే కొంచెం వరకు అయితే తగ్గుతుంది. అండ్ నిన్న మీకు చూపించినట్టు ఒక పర్సన్ తీసుకువెళ్ళింది అయితే మాట్లాడుకుంటారు ట్రిప్కి ఒక థర్టీ కేకి అప్ అండ్ డౌన్ అని మాట్లాడుకుంటారు. ఇంకోటి ఏంటంటే ఫోర్ పర్సన్స్వి, అది కూడా థర్టీ కే. సో ఎవరైనా ఏజ్డ్ పర్సన్స్తో వాళ్ళ వెళ్ళిన వాళ్ళు ఏంటంటే ఇది బెస్ట్ అనమాట, ఇలా వెళ్ళడానికి చూసుకోవచ్చు. అండ్ మనమైతే ప్రజెంట్ అయితే టెన్ థర్టీకి స్టార్ట్ అయ్యాము. నైట్ ఎందుకంటే స్టార్ట్ అయ్యాము, నైట్ అలా వెళ్ళి అక్కడ ఏదైనా రెస్ట్ అది తీసుకొని, సో రెస్ట్ అది కంప్లీట్గా తీసుకుని మార్నింగే దర్శనం అది చేసుకొని మళ్ళీ నైట్కి రిటర్న్ అయిపోదాం. దాని తర్వాత బద్రీనాథ్ ట్రిప్ కూడా ఉంది కదా అనేసి ప్లానింగ్ మీద అయితే స్టార్ట్ అయ్యాము. టెన్ థర్టీకి అయితే స్టార్ట్ అయ్యాము. ప్రజెంట్ ఒక వన్ ఓ క్లాక్ అయితే అవుతుంది. ఇప్పుడు దాకా ఒక ఫైవ్ కేఎం అయితేనే ఎక్కాము. జనరల్లీ సిక్స్టీన్ కే అనేసి మ్యాప్స్ అండ్ లోకల్స్ అయితే చెప్తుండ్రు. బట్ అరౌండ్ ఒక ట్వంటీ టూ కేఎం అయితే ఉంటుంది. మొత్తం పైకి నడిచే వెళ్ళాలి. సో గుర్రాల మీద వెళ్ళే వాళ్ళకైతే పర్వాలేదు, మనీ ఉంది ఒక ఫైవ్ కే అంటే డైరెక్ట్గా మనకు అది అప్రోచ్ అవ్వచ్చు.
సగం దా ఆఖరి కాడికి
మొత్తం ఇది ఏటో రెస్టారెంట్ అని రాసేసాడు వీడు, అది రెస్టారెంట్ మనం అనుకోలే, అది రెస్టారెంట్ అనేసి మనం అనేసుకోలే అంతే.
రెస్టారెంట్ ఇది రెస్టారెంట్.
బట్ అక్కడ లేదు మామూలుగా.
సో వాష్రూమ్స్ అవి కూడా అయితే అక్కడక్కడ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇక్కడ కాస్ట్ కూడా నార్మల్ కాస్ట్ కన్నా డబుల్ అయితే చెప్తుండ్రు. ఇప్పటికి అక్కడ వాటర్ బాటిల్ పట్టుకున్న తర్వాత కూడా ఇప్పటికి టూ వాటర్ బాటిల్స్ అయితే తాగాం. నైట్ కాబట్టి మైనస్ డిగ్రీస్లో అయితే ఉంది ఇక్కడ ఆల్మోస్ట్. మేము స్టార్ట్ అయినప్పుడు ఫైవ్ డిగ్రీస్ ఉంది, ఫైవ్ సెల్సియస్ అలాగ ఉంది. ప్రజెంట్ అయితే అలా తగ్గింది. తిను తిను. సో గుర్రాలకి ఫుడ్ అండ్ ఇక్కడ వాటర్ కూడా వాళ్ళు పెట్టారనమాట తాగేసి వెళ్ళడానికి. అండ్ నార్మల్గా వెళ్ళే వాళ్ళకి సిట్టింగ్ అరేంజ్మెంట్ కూడా ఉంటుంది. మ్యాక్స్ వన్ కేఎంకి వన్ కేఎంకి నార్మల్గా కూర్చోడానికి అయితే ఉంది. అండ్ ఇది వర్షం పడడం వల్ల బురద అయిపోయింది. సో కొంచెం ట్రెక్కింగ్ అయితే హార్డ్గానే ఉంది. సో మేమైతే ఎక్కుతున్నాం ఆల్మోస్ట్. ఇప్పటిదాకా అయితే ఇంకా హాఫ్ కూడా రీచ్ అవ్వలేదు మేము. ఇంకా స్టార్ట్ ఎంతసేపు అయింది, ఆల్మోస్ట్ వన్ థర్టీ అంత అవుతుంది. స్పీడ్గా అయితే వెళ్ళాలి. ట్రెక్కింగ్ వేక్ అయితే ఎడ్డి డిస్ట్రాక్షన్స్ గట్రా ఏముండవు, స్ట్రైట్గా మనమైతే వెళ్ళిపోవడమే. సో రూట్ అయితే అలా కనిపిస్తుంటుంది. బట్ ఏంటంటే పక్కన గంగ అనేది అయితే అలాగా ప్రవహిస్తూ అయితే ఉంటుంది. అండ్ జనాలు వన్ కేఎంకి వన్ కేఎంకి చాలా వరకు రెస్ట్ అండ్ గుర్రాలు అవి వాటర్ తాగుతూ నైట్ ఇప్పుడు వన్ థర్టీ అలాగ అవుతుంది. బట్ ఇంకా జనాలు అయితే మాత్రం అలా ఉన్నారు. సో కేదార్నాథ్ స్టార్టింగ్ కాబట్టి జనాలు అయితే చాలా ఎక్కువ ఉన్నారు. బట్ ఎవరైనా కేదార్నాథ్ మేము ఇలా పలానా టైంలో ఎప్పుడైనా ప్లాన్ చేస్తామంటే మేబీ ఆగస్ట్ అండ్ సెప్టెంబర్లో కొంచెం తక్కువ ఉంటారంట ఇక్కడ ఫ్లో, లోకల్స్ చెప్పిన దాని ప్రకారం. సో అలాంటప్పుడు ప్లాన్ చేసుకుంటే కొంచెం ఫ్రీగా ఉంటుంది. అండ్ ఇక్కడ కాస్ట్ కూడా కొంచెం తగ్గచ్చంట ఆ టైంకి, వీళ్ళు కూడా బాగానే ఉంటుంది. అండ్ పైన వచ్చేసి మనకి ఎక్కుతున్న దగ్గరే టెంట్స్ లాగా అయితే అరేంజ్ చేశారు. అండ్ వన్ అవర్కి ఇంత, ఈ టెంట్లోనైతే వన్ అవర్కి టూ హండ్రెడ్ అని అడిగారు జస్ట్ పడుకోవడానికి అనేసి. సో ఇలాగైతే వీళ్ళదైతే ఉంది. అండ్ గుర్రాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. అండ్ గుర్రాలన్నీ చాలా డామినెంట్గా అనమాట. మనం పక్క నుండి నించోడమే వెళ్తుంటే వాళ్ళు అరుచుకుంటూ తీసుకుని వెళ్ళిపోతుండ్రు. అండ్ ఇది ఏంటంటే ఒక స్పాట్, ఇది ఆఫ్ వచ్చామనేసి. సైడ్ రైట్ సైడ్ వచ్చేసి విలేజ్ అండ్ కొంచెం ఫ్రంట్కి అలా వెళ్ళిపోతే కేదార్నాథ్ది. సో టూ వేస్ అయితే వచ్చేసాయి. సో విలేజర్స్ ఎవరైనా ఉంటే ఇటు పక్క వెళ్ళిపోతుంటారు. సో మనమైతే స్ట్రైట్గా వెళ్ళాలి కేదార్నాథ్కి కాబట్టి. అండ్ ఎప్పుడైతే మనం ఈ టూ బ్రిడ్జెస్ అనేది రీచ్ అవుతామో సో ఇక్కడికి మనకి ఏంటంటే ఒక కేదార్నాథ్కి ఒక హాఫ్ వే వచ్చామనేసి అయితే ఒక ఫిక్స్ అయిపోవాలి. సో ఇప్పుడు నేనైతే ఇప్పుడు దాకా ఒక త్రీ అయిపోతుంది ఆల్మోస్ట్. సో హాఫ్ అయితే రీచ్ అయ్యాను. అండ్ బ్రిడ్జ్ అనేది బ్రిడ్జ్ క్రాస్ అయిపోయిన తర్వాత ఇంకా ట్రెక్కింగ్ అయితే ఉంది హాఫ్.
మంచు అయితే ఇంకా కరుగుతుందంట భయ్య. సో వాటర్ ఫ్లో కూడా చాలా స్పీడ్గా ఉంది. సో కంప్లీట్గా మంచు అయితే కరిగిపోలేదంట. గుడికి వే క్లియర్ చేయడం వాటికి కొంచెం మంచు తీసేసి వే అయితే ఇచ్చారంట. సో మంచు అయితే ఇంకా ఫ్లోగా అందుకనేసి స్పీడ్గా ఉందని చెప్పేసి అంటున్నారు ఇక్కడ. అండ్ బ్రిడ్జ్లో ఒక బ్రిడ్జ్ అయితే కొంచెం ఆ సైడ్ బ్రిడ్జ్ అయితే బాగాలేదు, అందుకనేసి కొంచెం నీట్గా ఉందని ఈ బ్రిడ్జ్ మీద నుండి అయితే మనం వెళ్తున్నాము. ఫ్లో చూస్తుంటే చాలా భయం అయితే వేసింది, చాలా స్పీడ్ స్పీడ్గా ఉంది. అండ్ ఇప్పుడు ఏంటంటే హాఫ్ కేఎం అయితే వచ్చాం. అండ్ రెస్ట్ తీసుకొని టీ ఏదైనా ఇక్కడ అలా ఉంటే తాగేసి స్టార్ట్ అవుదాం అనేసి. సో చూసారు కదా భయ్యా, అదిగో టెంట్స్ అయితే అక్కడ ఉన్నాయి. సో చెప్పాను కదా, సో అక్కడ నించున్నారు వాళ్ళు, అడుగుతున్నారు కొంతమంది ఎంత స్లీప్ ఎంత ఎంతవరకు ఉండొచ్చు, ఎన్ని గంటలు పడుకోవచ్చు, ఎంత మనీ అనేసి. సో ఆల్మోస్ట్ అండ్ మనమైతే టీ అండ్ బిస్కెట్స్ తినేసి అయితే స్టార్ట్ అయ్యాము. సో చూసారు కదా వీడు స్పీడ్గా గుర్రాన్ని పట్టుకుని. అండ్ ఇక్కడ ఏంటంటే మ్యాక్స్ ఒక వెయ్యి గుర్రాలైనా ఉంటాయి భయ్య మొత్తం. వీళ్ళు మొత్తం గుర్రాల మీద ఆధారపడినట్టు. ఆల్మోస్ట్ ఏంటంటే ఇటుకలు, కొన్ని వాళ్ళకి కావాల్సిన సామాన్లు, ఏమైనా వెజిటేబుల్స్ గట్రా ఇవన్నీ కూడా గుర్రాల మీద వేస్తే తీసుకెళ్తుంటారు. అండ్ ఇవి కూడా కంప్లీట్గా గుర్రాలు అనడం కరెక్ట్ కాదేమో, ఎందుకంటే డాంకీ అండ్ గుర్రాల క్రాస్ బ్రీడ్స్ ఇవన్నీ. ఒరిజినల్గా గుర్రాలు అయితే ఏవీ లేవు, క్రాస్ బ్రీడ్స్ ఇవన్నీ. సో అరౌండ్ ఇంకా ఫైవ్ కేఎం అయితే ఉంది కేదార్నాథ్ మెయిన్ పాయింట్కి. సో వచ్చాం, మంచు అవన్నీ చూసారు కదా. సో ఇంకా చెప్పాను కదా ఇందాల మార్నింగ్, సో మంచు అయితే ఇంకా కరుగుతూ ఉంది, ఇంకా కంప్లీట్గా అయితే కరగలేదు. సో అది వే. సో ఇప్పుడు ఇక్కడ నుండి ఇంకా ఫైవ్ కేఎం అయితే నడాలి. ఆల్మోస్ట్ ఇప్పుడు మార్నింగ్ ఫైవ్ థర్టీ సిక్స్ అలాగ అవుతుంది. ఇంకా టైం నాకు ఎగ్జాక్ట్గా తెలియదు. అదే పని మీద అయితే ఎక్కడం, అక్కడక్కడ రెస్ట్ తీసుకోవడం, ఆర్ ఏమైనా టీ ఏమైనా తాగి స్టార్ట్ అయిపోవడం, ఇవే చేశాను. అండ్ ఇది వే. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ ట్రెక్కింగ్కి కొంచెం నడుచుకుని వచ్చే వాళ్ళకి నా నేను చెప్పేది ఏంట్రా అంటే ఫస్ట్ ఎయిట్ కేఎంకి అయితే నో షార్ట్ కట్స్ భయ్యా, స్ట్రైట్గా వే అయితే ఎక్కేసి వెళ్ళిపోవడమే. ఎప్పుడైతే మనం బ్రిడ్జ్ బ్రిడ్జ్ అనేది దాటామో అక్కడ నుండి ఏంటంటే లోకల్స్ ఇల్లులు అవన్నీ ఉంటాయి. అంటే ఇల్లులు అనకూడదు, సో వాళ్ళ షాప్స్ కానీ వాళ్ళు అక్కడ ఉంటున్న ప్లేసెస్ కానీ ఏవైతే ఉన్నాయో, సో అటు నుండి ఏంటంటే కొన్ని షార్ట్ కట్స్ అయితే వాళ్ళకు ఉంటున్నాయి భయ్యా. సో ఆ షార్ట్ కట్స్ నుండి నడిస్తే కొంచెం ఈజీ అయిపోద్ది, ఎందుకంటే చివరి నుండి లాంగ్ నుండి నడడం లేదా దీనివల్ల ఏంటంటే టైం వేస్ట్ are energy అనేది గెయిన్ చేసుకోలేం. అండ్ ఇప్పుడు నేను నేను కూడా ఏంటంటే ఆల్మోస్ట్ ఇది వే కాదు, షార్ట్ కట్ లెక్క.
సో ఈ సైడ్ నుండి ఏంటంటే డైరెక్ట్గా వెళ్ళిపోతే ఒక హాఫ్ కేఎం ఎంత మిగులుతుంది అన్నారని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం. సో స్పీడ్గా వెళ్ళిపోదాం, పర్లేదు, మేము అడ్డం అటు ఇటు పైకి కిందకున్నా పర్లేదు, వే ఎక్కేస్తామంటే ఇది ఒక మంచిది కేదార్నాథ్ ట్రెక్కింగ్ చేసిన వాళ్ళకి. సో ఇలా వెళ్ళిపోవచ్చు. ఆల్మోస్ట్ ఎయిట్ కేఎంలోనే ఒక ఆల్మోస్ట్ చాలా వరకు అయితే ఇలా వేస్ అయితే ఉన్నాయి. మేము ఆల్మోస్ట్ ఇలాగ వచ్చాం కాబట్టి చాలా స్పీడ్గా వచ్చాం మేమైతే పైకి, లేకపోతే చాలా లేట్ అయ్యేది. సో నైట్ టైం కానీ కొంచెం చూసుకొని జాగ్రత్త పడి అయితే వచ్చాం. ఇదిగోండి వీళ్ళని ఫాలో అయిపోయి అలా వచ్చేసాం. సో మనమైతే షార్ట్ కట్ యూజ్ చేసి ఆల్మోస్ట్ కొంచెం ఒక హాఫ్ కేఎం ఎంత నడిచి ఉంటాం, అంటే హాఫ్ కేఎం కూడా కాదు, సింపుల్ చెప్పాలంటే ఇదిగోండి బోర్డు కూడా చూపించాడు, ఫోర్ కేఎం అయితే ఉంది మనకి. బట్ ఏంటంటే ఇక్కడ నుండి ఒక టూ పాయింట్ ఫైవ్ వెళ్తే base camp, so starting point. కేదార్నాథ్లో enter అయ్యే గుర్రాలు కానీ ఆర్ ఇంకేమైనా ఉంటాయి కదా, సో లోకల్ది ఏదైతే స్టఫ్ ఉంటుందో మొత్తం అంటే ఒక టూ పాయింట్ ఫైవ్ నడిస్తే వెళ్ళిపోవచ్చు మనం. సో నడ్డం అయితే నడుస్తున్నాం, రెస్ట్ తీసుకుందాం అనేసి చూస్తున్నాను. బట్ ఏంటంటే విత్ ఎనీ కాస్ట్ కొంచెం వేగంగా టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోయి అక్కడ ఏమైనా గొడవని ఏమైనా రూమ్ ఏమైనా తీసుకొని రెస్ట్ తీసుకుందామని. సో ఈ ఫోర్ కేఎం అయితే ఇంకా మనం నడాల్సింది అయితే ఉండిపోయింది. సో షాప్స్ దగ్గర చాలామంది కొన్ని ఐటమ్స్ అయితే తీసుకుంటున్నారు. సో మనమైతే బేస్ క్యాంప్కి వెళ్ళి ఏమైనా టిఫిన్ చేసి స్టార్ట్ అవుదాం అనేసి. ఇంకా షార్ట్ కట్స్ అయితే ఇప్పుడైతే ఇక్కడ ఏటి లేవు. అది కొంచెం పర్లేదు భయ్య, కొంచెం మరీ నైట్తో పోలిస్తే చలి అయితే తగ్గింది నడుచుకుంటూ. అండ్ మా ఫ్రెండ్స్ కూడా ఆల్మోస్ట్ వచ్చేసారు, వాళ్ళు కొంతమంది వెళ్ళిపోయారు ఆల్రెడీ, గుర్రం ఎక్కి ఒక ఇద్దరు వెళ్ళిపోయారంట నడలేక. సో మనమైతే కంప్లీట్గా కాలు మీద నడిచేద్దామని ఫిక్స్ అయిపోయాము. సో ఇదిగోండి భయ్య బేస్ క్యాంప్ దగ్గరికి ఇంకా వస్తున్నాం. సో షాప్స్ అయితే ఇవి. సో ఇది భయ్య ప్రజెంట్ అయితే ఇక్కడ టైప్ ఆఫ్ ఇందాకలా లోకల్ వాళ్ళకి అడిగానని చెప్పాను కదా. సో వే అయితే క్రియేట్ చేశారు, మంచు అయితే కంప్లీట్గా పోలేదు, దానివల్ల కొంచెం ఫ్లో కూడా ఎక్కువైంది కరగడం వల్ల అని చెప్పేసి అన్నారు కదా. సో అలాంటిదే ఇది ఒక పాయింట్ భయ్య. సో ఏంటంటే చాపర్ చూడండి వెళ్ళిపోతుంది, చాపర్స్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి, హెలికాప్టర్స్ చాలా వరకు. ఆల్రెడీ మార్నింగ్ ఇంకా సిక్స్ ఎంత అవుతుంది, అప్పుడే బుకింగ్స్ గట్రా చాలా ఎక్కువ ఉన్నట్టున్నాయి. ఆల్మోస్ట్ నైట్ కూడా చాలా వరకు దిగాయి అండ్ చెప్పాను కదా. సో వే అయితే వాళ్ళు డైరెక్ట్గా తీసేశారు, సో క్లియర్ చేశారు జనం గురించి, మంచు అయితే కరిగిపోలేదు ఇంకా కంప్లీట్గా.
నేనైతే ఫ్రిడ్జ్లో ఐస్ నార్మల్గా ఐస్ తప్ప డైరెక్ట్గా పడిన మంచు అయితే ఇదే చూడడం ఫస్ట్. అంటే ఇంత లాంగ్ అయితే ఎప్పుడు రాలేదు. సో ఫైనలీ ట్రిప్ అని ఇలా వచ్చేసాం. సో మంచు అయితే ఇది. మనం ప్రయోగాలు అయితే ఎక్కువ చేస్తుంటాం. ఆల్రెడీ ఇక్కడ కొంతమంది అయితే స్నోబాల్లో ఆల్రెడీ స్టార్ట్ చేస్తారు ఎక్కేసి ఆడ్డాలు గట్రా. అండ్ మా ఫ్రెండ్స్ అయితే వీడియోస్ అవి తీసుకుంటున్నారు పైన. మనమైతే ట్రెక్కింగ్ అనేసి ఇంకా నడుచుకుంటూ తిన్నా మన పని మీద మనమైతే వెళ్ళిపోతున్నాం. సో ఇది భయ్య ఆల్మోస్ట్ అందరూ కూడా నా స్టిక్స్ అండ్ షూస్ చెప్పాను కదా. సో వీళ్ళు కూడా చాలా అయితే నడుచుకుని వచ్చిన వాళ్ళు. అదిగోండి మన వాళ్ళు అక్కడైతే ఆడుకుంటున్నారు, వీడియోస్ అవి తీసుకుంటున్నారు. మన వాళ్ళు కూడా ఆ బ్యాచ్లోనే ఉన్నారు. సో చూడాలి ఇంకా వీళ్ళే నాకన్నా ముందు వస్తారు చెప్పాను కదా. సో ఆల్మోస్ట్ చాలా వరకు రిటర్న్ బ్యాక్ కూడా చూస్తున్నాం మనం. దర్శనం గట్రా కంప్లీట్ చేసుకుని అయితే వెళ్ళిపోతున్నారు. అండ్ నేను ఏంటంటే ఇంకా సజెషన్ దర్శనంకి వచ్చిన వాళ్ళకి ఏంటంటే సజెషన్ ఇస్తాను, మార్నింగ్ వన్ థర్టీకి అలాగా దర్శనం అయితే స్టార్ట్ చేస్తారు. అండ్ వన్ థర్టీకి క్రౌడ్ కూడా పుల్లింగ్ చాలా తక్కువ ఉంటుంది. అండ్ ఇక్కడ తెలుగు వాళ్ళే మనకు కలిశారు. వాళ్ళు ఏంటి చెప్పారంటే వాళ్ళు నలుగురు మాలాగే మేము ఏడుగురు వచ్చినట్టే ఫ్రెండ్స్ అయితే వచ్చారంట. సో వాళ్ళు ఏంటంటే నలుగురిలో ఒక ఇద్దరు మా మార్నింగ్ దర్శనంకి వెళ్ళిపోయారు టెన్ ఓ క్లాక్కి. అండ్ వాళ్ళు ఏంటంటే ఇంకో ఇద్దరు లేట్ అయిపోయారంట. సో వాళ్ళు దానికి నైట్ దర్శనం కానీ స్టార్ట్ అయ్యారు. నైట్ గుడి క్లోజ్ అయిందని చెప్పేసి ఉన్నారు. సో వన్ థర్టీకి లైన్ స్టార్ట్ అవుతుంది అనేసి లైన్లో ఉండిపోయారు. సో వాళ్ళకి ఏంటంటే స్పర్శ దర్శనం అనేది అయితే ఇచ్చారంట. అండ్ అభిషేకం కూడా వాళ్ళు చేయడానికి అయితే అలౌ ఇచ్చారంట. సో మార్నింగ్ మార్నింగ్ ఒక మాకు ఇంకా ఉంది కొంచెం ముందే ప్లాన్ చేసుకుంటాం అనుకుంటే, స్పర్శ దర్శనానికి వెళ్ళాలి అనుకుంటే ఒక వన్ థర్టీకి అలాగా లైన్ కాసుకుంటే నైట్ వన్ థర్టీకి సింపుల్గా స్పర్శ దర్శనం అది కంప్లీట్ చేసుకుని త్రీకి అలాగైతే అవుతుంది. సో మాకు ఇలా దర్శనం అయితే ఇలా కావాలనుకుంటే మాత్రం మ్యాక్స్ మార్నింగ్ అవాయిడ్ చేసి నైట్ వన్ థర్టీకి అలా లైన్ కాయండి. సింపుల్గా ఒక one hour one and half అవర్లో అయితే దర్శనం కంప్లీట్ అవుద్ది. అండ్ మనమైతే బేస్ క్యాంప్కి వచ్చేసాం. అండ్ ఇక్కడ నుండి ఆ మంచు కొండలు అయితే కనిపిస్తున్నాయి కదా. సో కొంచెం దానికి ముందే మనకి కేదార్నాథ్ టెంపుల్ అయితే ఉంటుంది. సో ఫస్ట్ ఏంటంటే టెంపుల్ దగ్గరికి వెళ్ళాలి, టెంపుల్ చూడాలి. ఏంటి ఇంత దూరం మనం ట్రావెల్ చేసింది ఆ దేవుణ్ణి చూడడానికి అండ్ ఆ టెంపుల్కి. నా మంచు పర్వతాలు అయితే ఏదో డైమండ్లా మెరుస్తున్నాయి మనకైతే. సో మేమైతే స్పర్శ దర్శనానికి వెళ్ళే ఛాన్స్ కొంచెం తక్కువ, ఎందుకంటే ఇంకా బద్రీనాథ్ అండ్ మాకు కొన్ని ట్రైన్స్ అవి రిజర్వేషన్ ఆల్రెడీ కంప్లీట్ అవడం వల్ల ఇన్ టైం స్టార్ట్ చేసుకోవాలి. సో మేము స్పర్శ దర్శనం కాకుండా నార్మల్ దర్శనంకే స్టార్ట్ అవ్వాలి. సో మీరు ఎవరైనా ఒకవేళ కేదార్నాథ్ ట్రిప్ ప్లాన్ చేసుకుంటే నైట్ దర్శనానికి వెళ్ళే విధంగా ప్లాన్ చేసుకోండి. సో దానివల్ల ఏంటంటే దేవుడి విగ్రహాన్ని మరీ దగ్గరగా మీరు చూడొచ్చు అది.
సో అది మన మంచిది. ఎవరైనా కొంతమంది భక్తులు ఉంటారు, దేవుణ్ణి మరీ ఎక్కువసేపు చూడాలి, దగ్గర నుండి చూడాలి, ముట్టుకోవాలనేసి. సో అలాంటి వాళ్ళకైతే ఈ మార్నింగ్ దర్శనం అయితే బెస్ట్. అండ్ టికెట్స్ అయితే మాత్రం రిజిస్ట్రేషన్ది చూపిస్తే టోకెన్స్ అయితే ఇస్తారు. సో టోకెన్స్ అయితే చెక్ చేస్తారు, మ్యాక్స్ చెక్ చేయరు కూడా. మాకైతే రిజిస్ట్రేషన్ ఏంటి లేదు మీకు చెప్పినట్టు. సో టోకెన్స్ అయితే మావి ఇంకా ఉన్నాయి, ఇంకా నలుగురు అయితే తెలుగు వాళ్ళు ఇచ్చారు మాకు. సో ఆ నాలుగు టోకెన్స్ పట్టుకుని అయితే స్టార్ట్ అయిపోయాము ఏడుగురమే. ఏటవుద్ది ఏటి ఇంకా ఏటి తెలియదు. సో ఇది భయ్య బేస్ క్యాంప్ నుండి అయితే స్టార్ట్ అయ్యాము, నడుస్తున్నాం. సో థర్టీకి అని చెప్పాను కదా భయ్య, అప్ అండ్ డౌన్. సో ఇవే ఆల్మోస్ట్ ఇక్కడ దాకా తీసుకొచ్చి అయితే వదులుతారు. స్టార్టింగ్ పాయింట్ అయితే స్టార్టింగ్ ఆడ ఉంది చూసారా, సో అదే టెంపుల్కి అయితే స్టార్టింగ్ పాయింట్. జనరల్ ఇక్కడ ఒక రూల్ అయితే ఉండే, ఫిఫ్టీ మీటర్స్ లోపు వీడియోగ్రఫీ అవి తీయకూడదు అనేసి. సో మనమైతే రూల్స్ పాటిద్దామని అనుకుంటున్నాం. సో అక్కడికి వెళ్ళాక సిచ్యువేషన్ ఏంటని చూసి ఆ టెంపుల్ ఏంటి వీడియోస్ ఏమైనా తీయచ్చా లేదని చూద్దామని. సో ఇంకో చాపర్ మళ్ళీ ల్యాండ్ అయింది. సో నాకు తెలిసి ఇది పదిహేనోదో పన్నెండోదో. మేము ఇలా నడుచుకుని వస్తున్న కొద్దీ వస్తూనే ఉన్నాయి చాపర్స్. సో వీళ్ళైతే చాలా ఎక్కువ జనాలు అయితే డైరెక్ట్గా హెలికాప్టర్సే బుక్ చేసుకుంటున్నారు. సో టూ వేస్ అయితే ఉన్నాయి భయ్య. ఒకవేళ డైరెక్ట్ గుడికి వెళ్ళొచ్చు. అండ్ బ్యాక్ సైడ్ వేలో ఏంటంటే టెంట్స్ అవన్నీ ఎక్కువ ఉన్నాయి భయ్య. ఇక్కడ రెంట్స్ కాకుండా నార్మల్ రూమ్స్ కాకుండా టెంట్స్ అవి ఉన్నాయి. సో టెంట్స్ అవి ఏంటంటే లో కాస్ట్. అండ్ గుడి దగ్గరికి అయితే వచ్చాం, వీడియో అయితే ఒకటి తీస్తున్నాం ప్రజెంట్. ఇంకా దగ్గరికి వెళ్ళొచ్చు. సో ఇది భయ్య మనం ఇప్పుడు ఇందా నుండి ఎంత దూరం నడుచుకొచ్చిన టెంపుల్ కేదార్నాథ్ స్వామిది. సో అది భయ్య లెఫ్ట్ సైడ్ నుండి అయితే వే ఉంది, లైన్ కాసారు ఆల్రెడీ. అండ్ ఏంటంటే ఇక్కడ నేనైతే అబ్జర్వ్ చేసింది ఏంటంటే అందరూ గుడి చుట్టూ ఫొటోస్ అవి అయితే ఎలా ఉంది తీసుకుంటున్నారు. సో రూల్స్ లాగా ఎవడైతే పాటిస్తున్నట్టయితే లేదు. సో వీడియోస్ ఫొటోస్ అందరు తీసుకుంటున్నారు. గుడి లోపల అయితే మాత్రం తీసుకోకూడదని చెప్పి స్ట్రిక్ట్ రూల్స్ అయితే ఉన్నాయంట. సో తీయనివ్వరు లోపలైతే. అండ్ ఇక్కడ ఏంటంటే ఆల్మోస్ట్ అందరూ షూస్ వేసుకొని గుడి చుట్టూ తిరుగుతున్నారు. సో ఏంట్రా ఇది అనేసి మేము అనుకున్నాను, బట్ షూస్ తీసిన తర్వాత నాకు అర్థమైంది ఆ గచ్చు ఏటైతే ఉందో ఐస్ గడ్డలాగా అయితే తగులుతుంది భయ్య. సో షూస్ అయితే వేసుకుని ఆ మ్యాక్స్ ఫొటోస్ అవన్నీ తీసుకుంటున్నారు. అండ్ గుడి వీడియోస్ తీసుకున్నాం కాబట్టి నెక్స్ట్ లైన్ అండ్ దర్శనంకి వెళ్ళిపోతున్నాం. సో నేనైతే లైన్ అయితే మధ్యలో ఎంటర్ అయ్యాను భయ్య. మా వాళ్ళు నేను ఆ వీడియోస్ అవి తీసుకుని వచ్చేలోపు లైన్ అవన్నీ కాసి రెడీగా సెట్ చేశారు ఇక్కడ. సో కొంచెం నాకైతే ఒక కొంచెం ఈ స్ట్రెస్ అయితే తప్పింది, మన వాళ్ళు అయితే లైన్ కాసేసారు. అండ్ ఇక్కడ ఏంటంటే టీవీలోని కేదార్నాథ్ దేవుడి చుట్టుపక్కల ఏటవుతుంది ఏంటి అనేది అయితే మాత్రం లైవ్ అలాగా డైరెక్ట్గా కెమెరాస్ ద్వారా ఇంటిమేట్ అయితే చేస్తున్నారు. సో దగ్గరికి దగ్గరికి వచ్చాము ఇంకా గుడి దగ్గరికి. సో దర్శనం చేసుకొని బయటకు రావాలి. సో గుడి లోపలికి మొబైల్ అలౌ లేదు కాబట్టి అండ్ ఇక్కడే టోకెన్స్ అవి ఇస్తే బ్యాగ్స్ అవి అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. బ్యాగ్స్లో షూస్ అవన్నీ పెట్టేసి అండ్ మన బ్యాగ్స్ ఏమైనా ఇచ్చేస్తే తర్వాత మళ్ళీ కా తీసుకోవచ్చు. Shoe ten rupees and bag twenty rupees. So అది భయ్య. దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది భయ్య. ఆల్మోస్ట్ ఒక ఫార్టీ సెకండ్స్ అయితే దేవుణ్ణి చూడడానికి అయితే అయ్యింది. అంతకు మించి ఎక్కువ టైం వాళ్ళు అయితే ఉండను లేదు. సో అది అండ్ ఇది ఏంటంటే భీముడి రాయి అనేసి ఉంది, బలి రాయి అనేసి. సో బ్యాక్ సైడ్ అండ్ దర్శనం అయితే అయిపోయింది భయ్య. సో ఇవే tents. Generally per person five hundred అని చెప్పారు మాకైతే. సో మేమైతే స్లీప్ వేసి రిటర్న్ స్టార్ట్ అయ్యాము, ఎందుకంటే నైట్ ఫెల్ కాబట్టి మళ్ళీ నిద్ర అది ఊపేస్తుంది. సో నేనైతే స్టార్ట్ అయిపోయాము. సో మార్నింగ్కి ఎలాగైనా రీచ్ అయిపోవాలి. మార్నింగ్కి గౌరీకుండ్ రీచ్ అయ్యి ఆ తర్వాత బద్రీనాథ్కి అయితే వెళ్ళిపోవాలనేసి ప్లాన్. మళ్ళీ నైట్ ట్రిప్పే మనది. నైట్ ట్రెక్కింగ్ చేసాం, మార్నింగ్ వచ్చాం, దర్శనం చేసుకున్నాం, రెస్ట్ తీసుకున్నాం, మళ్ళీ ఈవినింగ్ స్టార్ట్ అయిపోతున్నాం. సో మార్నింగ్కి అయితే వెళ్ళిపోతాం, ఆల్రెడీ ప్లానింగ్ అయితే అదే. సో మ్యాటర్ ఏంటంటే మళ్ళీ ఇప్పుడు ఏదైతే ఎంతైతే ఎక్కామో సేమ్ అంతే దిగాలి. అండ్ మాకేంటంటే మా లక్ ఏంటంటే మాకు రిజిస్ట్రేషన్ ఏంటి లేదు, డైరెక్ట్గా ఎంటర్ అయిపోయాము. పోలీసుల దగ్గర ఏదో మేనేజ్ చేసుకుని టోకెన్స్ ఏటి లేవు, ఇక్కడ దాకా వస్తామని అనుకోలేదు. అలాంటిది దర్శనం కంప్లీట్ చేసుకుని ఫుల్ఫిల్డ్గా ఒక హార్ట్ హార్ట్ అయితే మాకైతే దేవుడిని చూసాము చాలు మాకు. దిగిపోతున్నాం ప్రజెంట్ అయితే. ఆఫ్ అయితే దిగాను, ఇప్పుడు నైట్ ట్వెల్వ్ థర్టీ అంత అవుతుంది. సో ఇంకా నడుస్తున్నాను నేనైతే. సో మార్నింగ్కి వెళ్ళిపోతాం. సో ఏంటంటే భయ్య, మీరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారండి. మీకు ఒక మొబైల్ నెంబర్ అయితే వీడియో లాస్ట్లోనే ప్రొవైడ్ చేస్తాను, ఒక థర్టీ సెకండ్స్ చూపిస్తాను. నా నెంబర్ సేవ్ చేసి యాత్ర అనేసి మనం టెక్స్ట్ చేస్తే వాళ్ళే రిటర్న్ మనకు పెడతారు. ఆన్లైన్లో ఫ్రీగా మనము రిజిస్టర్ అయితే చేసుకోవచ్చు. లేదు మాకు అంత లేదు అనుకుంటే డైరెక్ట్గా చార్ధామ్ యాత్ర అనేసి కొడితే అయ్యో ఉత్తరాఖండ్ అనేసి వచ్చి ఒక అఫీషియల్ పోర్టల్ ఓపెన్ అవుద్ది. సో ఎంతమంది ఏంటని చెప్పి రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు, స్లాట్స్ అయితే ఇస్తాడు. సో ఎందుకంటే రిజిస్ట్రేషన్ ఇబ్బంది అంటున్నాము, మేమైతే చాలా ఇబ్బంది పడి వచ్చాము నైట్స్ అవన్నీ. సో మీరు అలా ఇబ్బంది పడకండి.
సో మొబైల్ నెంబర్ లేదా ఆన్లైన్ పోర్టల్లో రిజిస్టర్ అయ్యి అయితే స్టార్ట్ అవ్వండి. మేమైతే మా దర్శనం కంప్లీట్ చేసుకుని కిందకు వచ్చేసాం. సో కొన్ని వీడియోస్ అయితే మాత్రం టెంపుల్ అయితే ఈ వీడియోలో అయితే ఇంక్లూడ్ చేయలేదు. బట్ అవి ఏంటంటే రీల్స్ లాగా ఇన్స్టాగ్రామ్ పోస్ట్లో పెడదామని అయితే అనుకుంటున్నాం. అండ్ మనం మొన్న ఎక్కడైతే స్టార్ట్ అయ్యామో ఇదే పాయింట్ మనది గౌరీకుండది. సో కిందకి వస్తాం. ప్రజెంట్ ఇదే మనం బద్రీనాథ్కి అయితే రిటర్న్ అవ్వాలి. సో ఇక్కడ ఏమైనా ఒక కార్స్ ఏమైనా మాట్లాడుకోవడం బెస్ట్. నన్ను అడిగితే గవర్నమెంట్ బస్సెస్ కన్నా ఏమైనా ఓన్ ట్రాన్స్పోర్ట్ అయితే మాట్లాడండి. మనీ ఎక్కువ ఉన్నా కూడా స్పీడ్గా మీరు వెళ్ళిపోవడానికి అయితే ఓన్ ట్రాన్స్పోర్ట్, ఇక్కడ ఏమైనా ట్యాక్సీస్ మాట్లాడుకుంటే బెస్ట్. సో వీడియో ఎండ్కి. సో ఈ నెంబర్కి అయితే మీరు మెసేజ్ యాత్ర అనేసి పెడితే సరిపోద్ది భయ్య. డైరెక్ట్గా వాళ్ళే లింక్స్ పెడతారు, ఫిలప్స్ అవన్నీ చేసుకోవచ్చు మీరు. సో ఆన్లైన్ రిజిస్ట్రేషన్కి అయితే ఇది వే. అండ్ పోర్టల్ ఒకటి ఉంటుంది. అండ్ లేదు ఆఫ్లైన్ రిజిస్ట్రేషన్స్ కూడా ఎలా ఉంటుంది బద్రీనాథ్ వెళ్ళడానికి వాటికి హరిద్వార్ దగ్గర, బట్ క్లోజ్ ఉంటాయి. సో మ్యాక్స్ ప్రీ ప్లాన్డ్గా రండి, అందుకనేసి ఇవైతే ప్రొవైడ్ చేశాను. Subscribe the channel. జై హింద్.